Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఇంకా ఈ వారానికి పన్నెండో వారానికి ఇదే లాస్ట్ క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ కాబట్టి ఈసారి చాలా డిఫరెంట్గా ఉండాలి అంటూ బిగ్ బాస్ ఎక్స్ కంటెస్టెంట్స్ అందరినీ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రప్పించి ఒక్కొక్క కంటెస్టెంట్స్ అయితే అయితే టాస్క్ ఆడించుతున్నారు ఈ విధంగా. అలాగే ముందుగా అయితే గౌతమ్ కృష్ణ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత అయితే ప్రియాంక వచ్చింది, ఇంకా ప్రేరణ కూడా అయితే వచ్చింది బిగ్ బాస్ హౌస్కి. అయితే ప్రేరణ అయితే ఇక్కడ తనుజతో టాస్క్ ఆడి తనుజను ఓడించి ప్రేరణ అయితే విన్ అవడం జరిగింది. ఇంక ఈ విషయం పైన తనుజ అయితే జీర్ణించుకోలేకపోతుంది. ప్రేరణ చేతిలో నేను ఓడిపోవడం ఏంటి, అసలు ఒక ఆడదాని చేతిలో నేను ఓడిపోయానా అంటూ ఇక్కడ కాస్త అయితే డిసప్పాయింట్ అయిపోయి ఇంకా భోజనం కూడా చేయకుండా నిన్న అయితే ఇంకా ఉండడం జరిగింది తనుజ. ఇంకా అది గమనించిన కళ్యాణ్ అయితే ఇంకా నిద్రపోతున్నగా ఇంకా భోజనం చేయకుండా ఉన్న తనుజని చూసి కళ్యాణ్ అయితే తనుజ దగ్గరికి వెళ్ళి మిడ్ వీక్ ఇంకా రాత్రి అయితే వెళ్ళడం జరిగింది. రాత్రి వెళ్ళి అయితే తనుజకి కాస్త ఓదారుస్తూ ఉంటాడు. ఎందుకు తనుజ అలా బాధపడుతున్నావు, నువ్వు ఆల్రెడీ క్యాప్టెన్సీ అయ్యావు కాబట్టి అసలు నువ్వు బాధపడాల్సిన పనే లేదు. ఇంకా మనకు ఉన్నది మూడు వారాలే కాబట్టి మనం గేమ్ మీద ఫోకస్ చేయాలి, అంతేగాని క్యాప్టెన్ అవ్వలేదు వేరే వాళ్ళతో మనం కంపేర్ చేస్తూ ఉంటే మనం గేమ్కి ముందుకు వెళ్ళలేము. అలాగే ఎప్పుడు అనుకోకూడదు, మనకి మనం బెస్ట్ అనుకోవాలి తప్ప కానీ ఒకసారి ఓటమి అవుతుంది, ఒకసారి గెలుపు అవుతుంది. ఆ మాత్రం దానికి నువ్వు ఇంత బాధపడాల్సిన పనే లేదు. నువ్వు స్ట్రాంగ్గా ఉంటే మనం ముందుకు వెళ్ళగలము. అలా స్ట్రాంగ్గా లేకపోతే వీక్ అయిపోతే మన బాడీ కూడా మైండ్ అంతా వీక్ అయిపోయి డిసప్పాయింట్ అయిపోతుంది. భోజనం చెయ్యు అంటూ కళ్యాణ్ అయితే ఓదారుస్తూ ఉంటారు తనుజని ఈ విధంగా లైవ్లోని.